నమస్తే అవా.
నమస్తే నమస్తే.
జూబ్లీ బై ఎలక్షన్స్ వస్తున్నాయి. ఇక్కడనేమో maganti gopinath వారి భార్య నిలబడ్డది, అక్కడనేమో నవీన్ యాదవ్ నిలబడ్డాడు. ఎవరు గెలుస్తారు అనుకుంటున్నావు నీ అందాదా?
ఇక దే దేవుని కడితే నాకు కేసీఆర్ గెలుస్తాడు అనుకుంటున్నా, దేవుని చిత్తం.
మరి రేవంత్ రెడ్డి ఏమో అంటుండు కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా నేను తొక్కేస్తా అంటున్నాడు. మరి
తొక్కేస్తాడు గొల్లిగాడు. మాకు అంత పింఛను ఇస్తా నాలుగు వేలు ఇస్తా అని చెప్పిండు, రెండు వేలు కూడా సరిగా వేస్తలేడు. ఇంకా నెల వచ్చే నెలకు మళ్ళీ వచ్చే నెలకి మళ్ళీ వేస్తున్నాడు. ఎప్పుడు వేస్తున్నాడు కేసీఆర్ కొడుకొని ఎక్కుండే అట్లా పైసలు వేస్తాడు మాకు పింఛని. చేతగాని మనం ట్యాబ్లెట్ తెచ్చుకునాలి.
ఇది తులం బంగారం ఇస్తా అన్నాడు, పింఛను పెంచుతా అన్నాడు.
పెంచలేదు పెంచలేదు, రూపాయి కూడా పెంచలేదు మాకు, రూపాయి కూడా. ఆయన పెంచిన రెండు వేల పదహారు రూపాయలు.
ఓకే, మీ మనవరాళ్ళకి ల్యాప్టాప్లు ఇస్తున్నాడు, స్కూటీలు ఇస్తున్నాడు, అవి కూడా ఇవ్వలేదా?
కూటీలు ఇవ్వలేదు, రూపాయి ఇవ్వలేదు, రూపాయి కూడా ఇవ్వలేదు. కూటీలకు పోయినావు.
అలా మాట్లాడు మాట్లాడు.
మరి ఇక్కడ maganti gopinath గారు ఎప్పుడు నిలబడతారు, గెలిచిర్రు. అలాంటిది ఆయన చనిపోయిండు. ఇప్పుడు ఆయన భార్య నిలబడితే మొన్న ఏడిస్తే ఏదో సింపతి ఓట్ల కోసం ఏడ్చింది అని అంటున్నారు.
అవన్నీ జూటకూర ముచ్చట్లు మాట్లాడకొద్దాను. ముంగట్లు నిలబడతారు అమ్మాను. మాకు నాలుగు వేలు ఇస్తా, కోడళ్ళకు రెండు వేలున్నర ఇస్తా, అత్తలకు ఇస్తానని కోడలు భయపడకుండా రూపాయి కూడా గతి లేదు అవలగాడు. ఇంకా చెప్తున్నా నేను, ఏదో ఈ మనసుతాం
రేవంత్ రెడ్డి మీ ప్రజలకు ఇది ప్రజల పాలన ప్రజల పాలన అంటున్నాడు. మరి
పది రూపాయలు చెప్తున్నాడు. ఇక రోడ్డు దగ్గర ఎల్లాకలు పడ్డా మీకు ఇంటి ముంగట అడవరాకొచ్చి దబ్బున పడితే కూడా చేత కాలేదు.
ఇందిరమ్మ ఇల్లులు కూడా ఇస్తాడు, ఇచ్చిండా మరి?
ఇచ్చిండు, అన్ని ఇచ్చిండు, మొత్తం డబల్ డబల్ బిల్డింగ్లు వచ్చినాయి.
ఉండడానికే వచ్చింది.
మరి కేసీఆర్ పాలన ఎట్లుంది మరి, నీకు నచ్చిందా?
నాకు నచ్చలేదు, కేసీఆరే మంచిగా ఉండు మాకు. మాకు ఐదు తారీఖు ఆరు తారీఖు పింఛను వస్తుండే, కొద్ది ఇరవై ఎనిమిది తారీఖు కూడా పింఛను రావు. ఈ నెల ఆ నెలకి వేస్తుండు, ఆ నెల ఈ నెలకి వేస్తున్నాడు. చెప్పు, చేతగాని వాళ్ళం ఎక్కడ చావాలి? మాకు షుగర్ ఉండే ఆట ఉండే గోళీలు రెండు వేలు ఇస్తే గోళీలు తెచ్చుకుందామని అంటే ఈ నెల ఆ నెలకు, ఆ నెల ఈ నెలకు
ఆ గోళీలుగా సరిపోతలేదు.
గోళీలకు సరిపోతలేవు. ఇంకేం డాక్టర్ పోతే ఐదు వందల పీసు, ట్యాబ్లెట్కు ఆరు వందలు రాస్తాడు. ఎక్కడ ఏడు రూపాయలు ఎక్కడికి వెళ్తే వాళ్ళ బిడ్డ చెప్పు. ఇక నేను చెప్పేది ముంగట చెప్తున్నా, ఇక మాకైతే మంచిగా లేదు. ఇప్పుడు ఈయన వస్తే మాకు మంచిగా ఉంటుంది.
మళ్ళీ maganti sunitha గారే గెలుస్తారు పక్కా అంటూ.
ఇక దేవుని చిత్తం మనం అందరికి అనుకుంటున్నాం కనుక మరి ఇక దేవుడు ఎట్లయితే చేస్తాడో ఏమో, రావాలనే కోరుతున్నాం మాకు.
నమస్తావా?
నమస్తే అమ్మ.
ఇప్పుడు జూబ్లీ ఎలక్షన్ల మీ ఏరియాలో బై ఎలక్షన్స్ రాబోతున్నాయి. సడన్గా maganti gopinath గారు చనిపోయారు. ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్స్ వస్తున్నాయి, అలా భార్య నిలబడ్డది. మొన్న ఏడుస్తేనేమో ఏదో సింపతి కోసం ఏడ్చింది, ఓట్ల కోసం ఏడ్చింది అని అంటున్నారు. దీనిపైన ఏమంటారు?
ఆయన ఆమె భార్య భర్త చచ్చిపోయిండు కాబట్టి అవన్నీ గుర్తుకొచ్చి ఏడ్చింది. ఇప్పుడు నిలబడ్డది ఖచ్చితంగా, ఆమె గెలుస్తుంది, కేసీఆర్ గెలుస్తాడు.
ఓకే.
ఈయన వచ్చి ఏమి చేయలేదు. ఊళ్ళలో మాకు ఊరు ఊరికి పోతాం మేము, పైసలు వచ్చేది, అవి రాలే. నా మాకు నల్లలేపిచ్చిండు కేసీఆర్, ఊళ్ళల్లో రోడ్ వేపిచ్చిండు. ఈయన ఏం చేస్తలేడు. ఆడోళ్ళకు కొత్తయి పింఛన్లు, మొగోళ్ళకు కొత్తయి ఒక్క ఇంట్లో అన్నాడు. మొగోళ్ళకు కూడా చక్కగా వత్తలేవు. మరి ఆడోళ్ళకు మందులకే సరిపోతలేవు అవి. మేము ఎట్లా బతకాలి? శాతగానోళ్ళం, ఇంట్లో ఉండేటోళ్ళం, పని చేయని వాళ్ళం, కొడుకులు చూడరు, ఇది ఎవరు చూడాలి మరి?
అదే ఓకే, దొరల పాలన పోయింది, రౌడీ పాలన పోయింది, ప్రజల పాలన వచ్చిందా అని అంటున్నాడు.
కేసీఆర్ ఉన్నప్పుడే మేము మంచిగా బతికినాం.
నిజంగా ప్రజల పాలన వచ్చిందా మరి?
ఏమొచ్చిందో మాకేం తెలుస్తుంది ఇక. ఏమో ఇప్పుడు ఈయన వచ్చిన నుంచి అయితే ఏం మంచిగా లేదు,
తులం బంగారం ఇస్తున్నాడు, ఇక ఇక రకరకాల పథకాలు పెట్టిండు, మరి ఆ పథకాలు కూడా అందట్లేదా?
అందుతలేవు. ఏ ఆడబిడ్డకు బంగారం లేదు, ఆ పైసలు కూడా రాలే.
ఐదు వందలకి గ్యాస్ కూడా ఇస్తున్నాడు, అది కూడా రావట్లేదా?
వెయ్యి రూపాయలు, పన్నెండు వందలు, వెయ్యి రూపాయలు ఏ దించబలే.
ఫ్రీ కరెంట్ అన్నాడు, ఫ్రీ కరెంట్ కూడా వస్తలేదా?
ఆ కరెంటు కూడా లేదు. కానీ నల్లలు ఒక్కటి వస్తున్నాయి తిరిగి.
బతుక బతుకమ్మ చీరలు ఇచ్చిరా?
బతుకమ్మ చీరలు ఆయన ఉన్నప్పుడు అది ఎప్పటికి ఇచ్చేది. ఇప్పుడు బతుకమ్మ చీరలు లేవు.
ఓకే, ఇప్పుడు మేము మన్మరాలకి ల్యాప్టాప్లు ఇస్తా, రెండు వేల ఐదు వందలు ఇస్తా నిరుద్యోగి కింద అనేసి అన్నాడు, ఇవన్నీ వస్తున్నాయా?
ఇప్పుడు మా పిల్లలు ముగ్గురు చదువుతున్నారు, ముగ్గుట్లో ఒక్కలకు కూడా ఇయ్యలే. డ్యూటీలు ఇస్తా అన్నాడు, డ్యూటీలు ఇయ్యలే.
ఉద్యోగాలు కూడా ఇస్తలేడు.
ఉద్యోగాలు కూడా ఇస్తలేడు. హోటళ్ళ పంటి పనులు చేసుకొని బతుకుతున్నారు. ఒక్కలకు కూడా పది మందిలో ఒక్కలకు కూడా డ్యూటీలు రాలే.
కేసీఆర్ గురించి చెప్పాలంటే ఏం చెప్తాం మరి ఫైనల్గా?
ఆయన ఆయన మంచోడు, ఒక అన్న సొంటోడు, ఒక బిడ్డ సొంటోడు, ఒక తండ్రి సొంటోడు కేసీఆర్.
మరి అలాంటి వాళ్ళు అలాంటి ఆయన ఎందుకు ఓడిపించారు మరి ప్రజలు?
ఓడిపించిండ్రంటే అప్పుడు ఏదో కక్ష కామాన ఇట్లనో మగ పిల్లలు చేసిన పని అది. మగ పిల్లలు మాకు డ్యూటీలు ఇయ్యలేదన్నట్టుగా పోటీ కామాన చేసిండ్రు, గెలిపించిండ్రు ఈయనను.
మళ్ళీ కేసీఆర్నే సీఎం చేయాలంటున్నావు.
ఆయన చేస్తేనే మంచిగా, ఆయన వస్తేనే మాకు మంచిది.